హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ అండి, ఇప్పుడే కనుక మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడైతే నేను మా వారు శ్రీనన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత బ్లాగ్ కంటిన్యూ చేస్తాము. అక్కడ నుంచి మా వదిన వాళ్ళ ఇంటికి బయలుదేరుతున్నాము. Thank you so much. అక్కడ మా అన్నయ్య లేకపోయినా ఇంటికి ఓనర్గా నేనున్నా, వాళ్ళ బామ్మర్ది ఉన్నాడా?
ఆ, ఆ.
ఎవరు బామ్మర్దుండు?
నువ్వే
సీన్ బావ ఉండుగా కాపలా, ఇంకేమి మనకి.
సీన సీనన్నయ్య ఎట్ట అవుతాడు? నువ్వే బామ్మర్ది విని.
నువ్వు బామర్ది.
నువ్వుగా వాళ్ళ అన్న తమ్ముడా?
బామ్మర్ది ఉండడు, తమ్ముళ్ళే కాపలా ఉంటారు.
తమ్ము.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మా శ్రీనన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చాము. తెలుసు కదండి, అదే అమ్మ కొడుకు ఛానల్ శ్రీను కుకింగ్ బ్లాగ్స్ మా అన్నయ్య అండి. ఇక్కడికి అనే ఒక పని మీద వచ్చాము. ఇక ఇక్కడ దగ్గర ఉందని చెప్పేసి అనుకోకుండా ఇటు వచ్చాము. పెద్దమ్మని మేము పెద్ద నాన్న కర్మకు వచ్చాము, ఇంతవరకు రాలేదు. ఇక ఇక్కడ దాకా వచ్చాము, పెద్దమ్మని చూసి వెళ్దాం అనేసి వచ్చాము. చాలా హ్యాపీగా ఉంది ఇక్కడికి వచ్చినందుకు. అంటే ఎప్పుడు రావాలి రావాలి అన్నయ్యతో కూడా మేము చాలాసార్లు అన్నాం, వస్తాం అన్నయ్య పెద్దమ్మని చూడాలనిపిస్తుంది అనేసి అన్నాం.
రావాలి రావాలన్నప్పుడు రాలే, అనుకోకుండా వచ్చినప్పుడు
ఎప్పుడు కుదరలేదు. కానీ ఇప్పుడు అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చాం కాబట్టి ఇప్పుడైతే హ్యాపీగా ఉంది.
సీన్ బాగా చేసి
అనుకోకుండా వచ్చాం కాబట్టి ఏదైనా రావాలి రావాలనుకుంటే నిజంగా అండి అసలు కుదరదు.
ఇగో ప్రేమ ఉంటే ఎక్కడున్నా రావచ్చు, ఎక్కడైనా ఎక్కడ అదే వీళ్ళకి తెచ్చిన మళ్ళీ. ప్రేమ అంటే ఎంత దూరం నేను రావచ్చు. నేను పోవట్లేదా? ఎంత దూరం పోతున్నా? బొచ్చడు దూరాలు పోతున్నా.
ఎంత దూరం పోతున్నా
పింజరమ్మడికి పోతా, ఆనాసాగరం పోతా, మా చందనీళ్ళు హైదరాబాద్ పోతా, మళ్ళీ మా విజ్జి వాళ్ళ ఇంటికి పోతా, ఇండో ఇండో ఖత్తర్కి పోతా, ఐదు ఐదు ఊర్లకు పోతా నేను.
అంటే ఇది గుర్తుంచుకోండి,
వీళ్ళ కుదరదు వీళ్ళ మొగుడు పిల్లలకి. ఈమె గవర్నమెంట్ ఎంప్లాయ్, ఆయన ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అనమాట.
ఇక గుర్తుంచుకోండి, మా వదిన ముక్కుకు తాడేసింది కదా, మా వదిన వచ్చిన తర్వాత ఈ మాటలు మాట్లాడే ఇదే వీడియో. ఎందుకంటే మ్యారేజ్ అయిన తర్వాత అత్తగారింటికని అటని ఈటని పిల్లలని, అప్పుడు మా అన్నయ్య ఈ విషయం చెప్పాలి, అప్పుడు అర్థం చేసుకుంటాడు.
ముక్కుకి తాడే ఉన్న రేత్రి అసలు ఆగరు కూడా ఆగరు, జర్రని జరుగుద్ది. మా అమ్మకి తెచ్చి నేను తింటున్నా.
కాదు, వదిన వదిన వచ్చిన తర్వాత ఆ మాట చెప్పాలి, మా వదిన ఎక్కడుందో ఏం చేస్తుందో.
దండం పెట్టుకుంటున్నా, అలవాటు అయిపోయింది.
వాళ్ళ బామ్మర్ది తెచ్చిన డ్రై ఫ్రూట్స్ ప్రసాదంగా భావించి బాబా
డ్రై ఫ్రూట్స్ కాదు, డ్రై ఫ్రూట్ ఒక్కటే.
బెల్లం మంచిది, బెల్లం మంచిది.
బాగా
బాగా బామర్ది. ఇగో సూరి ఆమెకన్నా మస్తు. అది తిను సూరి తినలే మొన్న అక్కలు
నీకే అదిగా
నా కలర్లో
నీ కలరు బా సీను బాబు కలరు.
స్వామి ఎండ కొడుతుంది, ఎండ ఎక్కువ అవుతుంది.
రాను రా.
మీరు వచ్చి తర్వాత
అంత శుభ్రంగా ఊపిరైనా.
ఈ యాంగిల్ కొబ్బరి బొండలు లేవేంది
తాగకూడదు అమ్మ కొబ్బరి బొండ.
అసలు మా తెలవదులేండి. కొబ్బరి
ఓన్లీ కొబ్బరి బొండ చెప్పేది. అమ్మ తినాల్సింది బొప్పాయి, జామకాయ, యాపిల్, అప్పుడప్పుడు పైనాపిల్, అప్పుడప్పుడు పనసకాయ తనులు ఉంటాయి అవి, క్యారెట్ తినకూడదు.
బనానా కూడా తినకూడదా?
ఓకే అండి, thank you అండి.
చూసినావా?
మేము ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాం, నువ్వు చేస్తావు.
ఎక్స్పెక్ట్ చేసిండు.
Okay tata, bye bye.
నేను కాదు.
V S family vlogs like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మా బామ్మర్దిని మా చెల్లి వాళ్ళని కూడా మీరు ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అండి.
Thank you.
Thank you so much. చూడండి, కొద్దిసేపు అక్క వాళ్ళతో మాట్లాడదామంటే రా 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 అని తగిలింది. ఇంటికి వస్తే ఎవరన్నా కనీసం టీ అన్న పోయారండి. మా అన్నయ్య టీ కూడా పెట్టుకోకుండా ఎండ అవుతుంది రా రా అంటున్నారు.
ఎండ ఇప్పుడు పన్నెండు అవుతుందండి.
ఇంతవరకు
ఎందుకంటే అక్కడికి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలి, టీ టీ పెట్టడం ఒక ఐదు నిమిషాలు పని నాకు కాదనంటే. మళ్ళీ అక్కడ కోసుకున్న తర్వాత వచ్చిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని ఆర్భటం ఆర్భటం లేకుండా ప్రశాంతంగా రెండు మాటలు మా రెండు మాటలు ఆ టైం గోరు నా ఆ టైం దాకా ఉండు, అక్కడ ఒక గంటలో అయిపోయింది.
మాకు పిల్లలు వస్తారండి, మేము వద్దండు.
ఇక్కడికి వచ్చి సాయంత్రం దాకా ఉంటారా ఉండరు, వెళ్ళిపోతారు, ఒక గంటలో పోతారు.
ఇక రాండి రాండి ఇక రా.
అప్పుడు ఒక ఐదు నిమిషాలు టీ పెడతా, ఇక కాఫీ కానీ టీ కానీ బూస్ట్ హార్లిక్స్ ఏది కావాలంటే అది పెడతా.
ఈ కూరగాయలు ఏదో కొనిస్తా బా నేను.
పెట్టేసి అక్కడ పోయి కూర కూరగాయలు నేను కొనుక్కోలేక అక్కడ ఆర్గానిక్ మా వదినేసింది ఆడ.
అమ్మో.
అది
అయ్యా అందరం కలిసి అయితే వెళ్తున్నాం. మా అన్నయ్య లెక్క అయితే నేనైతే డ్రైవ్ చేసుకుంటే వీడియో తీస్తున్నా, మా ఆయన డ్రైవ్ చేస్తుంటే నేను వెనకుండి వీడియో తీస్తున్నాను. ఆల్రెడీ వదిన వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. మొత్తానికి మా కాడికి ఫాస్ట్ రావాలని చెప్పేసి ముందే వచ్చి వీడియో తీసుకుంటుండు మా అన్నయ్య. కాకపోతే మేమే ముందు వచ్చాం, కానీ అక్కడ మేము పైపు తొక్కకూడదని చెప్పేసి సైడ్ నుంచి వస్తే మా అన్నయ్య పైపు తొక్కేసి ముందు వచ్చేసారు. ఇంకో మా వారు వదిన కలిసి వేసిన అరటి చెట్టు అయితే కొంచెం ఎండిపోయింది, బ్రతికింది. కాకపోతే మనుషులు ఇంట్లో ఉన్నప్పుడు ఒక తీరుగా ఉంటుంది, లేనప్పుడు ఒక తీరుగా ఉంటుంది కదండి. అంటే ఉన్నారు అక్కడ, కాకపోతే డైలీ మనం ఇంట్లో కొంచెం కేర్ తీసుకుంటాము. ఇవిగో మామిడి మామిడి మొక్క అయితే ఇగురు వచ్చేసింది. ఎంతైనా మనం ఉంటే డైలీ వాటర్ పోసేసుకుంటాము. ఇక లేకపోతే టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి వాటర్ పోసుకుంటాం కాబట్టి కొంచెం ఎండిపోయినట్టు అనిపించింది. ఇక మొత్తానికైతే ఇంట్లోకి అయితే వచ్చేసాము. చూడండి మొక్కలన్నీ ఎండిపోయాయి. మా పాప మా పాప ఫ్రాక్ మర్చిపోయాము ఆ రోజు. ఇగోండి చూడండి, కూరగాయలకి ఒక పెద్ద సంచి తీసుకొని వచ్చారు. ఇక అసలుకి ఇంట్లో కూడా రాలేదండి అసలుకి. కనీసం నేను తాళం తీస్తుంటే ఇగో మొత్తం వచ్చేసి ఇగో మొక్కలు, కూరగాయ మొక్కలు ఏమంటే కూరగాయలు కోసేస్తున్నారు చూడండి. ఇగో మా వారేమో అక్కడి నుంచి వస్తున్నారు, ఇంకా లోపలికి కూడా రాలేదు. మా వారి బైక్ చెట్టుకి నీడ కింద పెట్టేసి వస్తున్నారు.
చూచారు కానీ నా కోసం ఎంత పెద్ద కాకరకాయ ఎదురు చూస్తుందో.
ఇగో కాకరకాయ ఒక్కటే ఒక్క కాకరకాయ కాసింది. ఆ కాకరకాయ కూడా అన్నకి ఇచ్చేసాము, ఎందుకంటే మాకు ఆల్రెడీ ఇంట్లో కూరగాయలు కాస్తున్నాయి కదండి, అందుకే మేమేం తెచ్చుకోలేదు.
కాకరకాయ చూడండి. అదే చూసారు కదండి, మొత్తానికి అయితే మేము అక్క వాళ్ళ ఇంటికి వచ్చాము. ఎవరు లేరు. అక్క తాళం ఇచ్చిపోయింది, మొత్తం క్లీన్ చేస్తుంది మా ఇచ్చి. చెట్లు ఎండిపోయినాయి, నీరు పోయిక.
మొత్తం చెత్త
మనీ ప్లాంట్ ఎండిపోయింది, నీరు వాటర్ పోయిక. మొక్కలకు వాటర్ పోసిపోతామని వచ్చేసినాం.
ఇది చేస్తారు.
తిప్పు.
నెక్స్ట్ గోడ వెనకాల పోయి పోస్తా.
వామ్మో, చీమల పుట్టలు చూడొచ్చు, మొత్తం పుట్టలు.
ఇక్కడ పోస్తాయి, ఇక్కడ పోస్తాయి. ఎన్ని వచ్చినాయి అన్ని ఏమేమి పోసాను అన్ని మీకు చూపెడతా.
ఇల్లు చూడండి మొత్తం చీమలు పట్టేసినాయి. ఇంట్లో మనుషులు లేకపోతే ఇంట్లో ఉంటుంది వ్యవహారం.
వాళ్ళు రాగానే వెళ్ళిపోతాను.
అందుకే అప్పుడప్పుడు వచ్చి ఇల్లు క్లీన్ చేసుకుంటా ఉండాలి.
గట్టిగా మాట్లాడు సురేష్.
చూశారు కదండి, ఇంట్లో ఎవరు లేకపోతే చూడండి చెదలు ఎట్ట పట్టిందో. చెదలు కాదు, మొత్తం చీమలు మట్టి దోలినాయి మొత్తం దర్వాజ చుట్టూ, ఇంటి చుట్టూ. సో అప్పుడప్పుడు వారానికి ఒకసారైనా కనీసం క్లీన్ చేసుకుంటే ఇల్లు నీట్గానే ఉంది.
అబ్బా అసలు ఇంత
ఓ ఇలా పాల ప్యాకెట్లు ఏడా, ఓ వీళ్ళు పెరుగు ప్యాకెట్ కూడా తీసేయలేదు.
ఫ్యాన్ ఆపు,
ఆపిన ఫ్యాను లైట్లు వేసుకుని తీయండి.
మేము లైట్
మొత్తం చెదలు వచ్చింది ఇదంతా.
అంత డస్ట్ అంతా.
అటు కూడా వేసుకో లైట్లు. మంచిగా ఫ్రిడ్జ్లో ఏమన్నా ఫ్రిడ్జ్లో ఏమన్నా చూస్తా.
లైట్లు అన్నీ వేసినా ఫ్రిడ్జ్లో ఏమున్నాయి?
బో అప్పుడు అన్నీ వస్తున్నట్టు పాలు పెరుగు అంతే ఉంచింది వదినే.
డేట్ అయిపోయిన ఎక్స్పైరీ.
ఇట్లా పాడేస్తుంది అనమాట వదిన, పాడేస్తే మంచిది.
మా విద్య అయితే రూమ్లన్నీ క్లీన్ చేస్తుంది. Cleaning time. కాదండి, చూసారు కదండి, మా విద్య అయితే మొత్తం రూమ్ అయితే క్లీన్ చేస్తుంది.
ఏ ఎక్కడుంది అసలు? లేనే లేదుగా, క్లీన్ చేస్తుంది అంటున్నావు.
క్లీన్ చేస్తుంది నాకు మంచం కింద మొత్తం ద ఏమైనా ఉన్నాను
బుక్స్ ప్యాడ్స్
చెత్త చూడండి,
ఎంతైనా ఎవరు ఎవరు ఎవరోళ్ళు వాళ్ళకే, అదే అంటారు, ఎవరోళ్ళు వాళ్ళకే, ఎవరు రక్త సంబంధం వాళ్ళకే ఉంటుంది.
అంతే కదా. చెట్లు నీళ్ళు నీళ్ళు పోయి గోడ పడిపోయింది. మా సినిమా నవ్వుతుంటే కెమెరా ఆన్ చేయలేదని.
ఏమంటున్నా కదా.
మీ కెమెరా అన్నింటిలో చూడండి, చెట్లకి నీళ్లు పోయాక ఎట్లా ఎండిపోయా అంటాడు. దెబ్బకున్న చూస్తే ఇదేంది అంటే వీడియో వీడియో అప్పుడు ఆన్ చేసిండు.
ఒక్కటే ఎంత వెళ్తుందో చూడండి. ఇల్లు అప్పుడప్పుడు ఊడ్చుకోవాలా.
మా ఇక్కడ హైదరాబాద్ నుంచే మొత్తం పట్టుకొచ్చిన మనం జల పురుగుల్ని.
మా ఇంటి నుండి ఇవాళ బియ్యం బత్తా నిండా జిల్ల పురుగులైనాయి మా.
అసలు ఫుల్ నిండా బియ్యం బస్తా నిండా ఇయ్యాల.
జిల్ల పురుగులా
అవి ఎట్టపోతాయి? ఇట్లు కొట్టినా పోవట్లే.
ఇట్లు కొట్టంటే మీరు ఇల్లు అన్నీ బయట వేస్తారు చూడండి, సామాన్ మొత్తం.
వేసినాం, ఇట్టు కొట్టి పెట్టినాం మొత్తం.
అది అసలు రానిరావు.
అవి డబ్బాలలో ఉండి గుడ్లు పెట్టిపోతాయిగా. ఇట్టు కొట్టి పెట్టినారే
మీరు కూడా బల్లులు ఎరిగినాయి ఇదంతా ఇక్కడ తీసి.
చద మొత్తం చీమలు దూరినాయి. ఇట్నే ఇక చెదలు వచ్చి దారవాజలు కుళ్ళిపోతుంటే చూడు ఎంత పట్టిందో. ఈ మూల కూడా చూడు.
ఏమని చెప్తే మా మమ్మీ గుర్తొస్తుంది.
ఇదిగో నేను పోయి ఇది చూడు, తేడా
ఈ బొచ్చెలు కూడా అంతే ఉంచారుగా.
ఫోన్ డ్రమ్లో పడేనా ఇది?
అన్నయ్య అంటే నిజంగా అండి మామూలుగా
మీ ఇద్దరు రూమ్ లో తాళం వేసిపోతానండి. అసలు ఇంట్లోనే ఉన్నారు, అన్ని ఉన్నాయి అనుకుంటారు అన్ని మొత్తం అక్కడ కూడా తాళం వేసే ఉంది. ఆ గిన్నెలు కూడా.
ఎవరున్నా పది నిమిషాలున్నా నవ్వి నవ్వి కడుపు ఉబ్బాలండి, చచ్చిపోతా అసలు. ఉన్నంతసేపు నవ్విస్తూనే ఉంటాడు, నవ్విస్తూనే ఉంటాడు.
మామ నువ్వు కానీ లేదు, ఊడు నువ్వు ముందు. మా వదిన మా అన్నయ్య తిడుతున్నా మళ్ళీ.
పోనాడు దుబ్బై.
మా అన్నయ్య తిడుతుడు. నేను వెళ్ళి వంకాయలు కోసుకుంటా.
అబ్బో డస్ట్ మామూలుగా లేదు. అంత దుబ్బ. ఓ జిల్ల పురుగులు పోతున్నాయి పోతున్నాయి జిల్ల పురుగులే. నైట్ అయితే చల్లినట్టే ఉంటాయి. చూసారు కదండి, బచ్చల కూర బాగానే ఉంది సార్. మా బావ చూడండి చెప్పకుండా పోయి వంకాయలు కోసుకుంటుండే దొంగ సాటిగా. షీను బావ నన్ను పిలవద్దా బావను? రోజులు మొత్తం ఆగమాగం అయిపోతున్నాయి గట్టు. ఆ ఇది పోయాలి, చెదల మందు పోయాలి, చీమల మందు.
ఒక్క నిమిషం ఆగు, అది పెడతాను నీకు. అది ఎట్లా అంటే.
వచ్చింది.
కూళ్ళు కూళ్ళు కూళ్ళు.
కోళ్ళ కోలమ్మ కోల కోలమ్మ కోల కోల చిన్న కోళ్ళ పెద్ద కోళ్ళ పట్టుకున్నా. మళ్ళీ పట్టి మళ్ళీ పట్టి వీడియోలో చూడు. నేను కోడిని పట్టుకోనా? నాయనమ్మ కోళ్ళు చంపుతుంది. వాళ్ళని నేను పట్టు కోడిని నేను పట్టుకుంటా.
నిజంగా అండి వాటికి తెలిసేమో వీళ్ళు మా వాళ్ళే, ఈ మన ఇల్లే, వీళ్ళు మా వాళ్ళని తెలిసేమో. చూడండి పిల్లలు అటు ఇటు నలుపుతున్నా కూడా ఆ కోళ్ళు అటు కదలట్లేదు, ఇటు కదలట్లేదు. నిజంగా అండి పల్లెటూరులో ఉంటే ఆనందమే వేరు కదండి. ఇలా నాటుకోళ్ళు, బర్రెలు, కుక్కలు నిజంగా ఆ ప్రేమల ఆప్యాయతలు ఉంటాయి వాటికి కూడా. అందుకేనేమో కుక్కకున్న విశ్వాసం మనుషులకు ఉండదు అనేసి అని అంటారు. ఈ వీటి ప్రేమ కల్మషం లేనిదండి, ఎలాంటి స్వార్థం లేనిది. కానీ మనుషులకి ఆ స్వార్థాలు ఉంటాయి నిజంగా. అయ్యో మా కోళ్ళు చేయబట్టే కదండి చూడండి, మేము ఎంత పట్టుకుని మా పిల్లలు ఎలా చేసినా కూడా అవి చూడండి. వామ్మా నేను ఆల్రెడీ వద్దు వద్దు అని చెప్తున్నా కూడా కదని అలానే చేస్తుంది. బియ్యం తీసుకొని వచ్చింది, అందులో చొక్కాలు పోసుకొని వచ్చేసి ఇగో మొత్తానికి కోళ్ళనేసి కోళ్ళ పడుతుంది. నిజంగా అంటే చాలామంది పల్లెటూర్లలో పక్కింటి కోళ్ళు ఈ కోళ్ళు ఉంటాయి.
ఇటు పైకి చల్లురా చలమే, ఇటు చల్లు.
నిజంగా ఇలా బియ్యం వేసి పట్టుకుంటే దొరుకుతాయి నిజం చెప్పండి మీరు. అయినా మా పిల్లలు పట్టుకుంటున్నా కూడా కొంచెం కనీసం ఫోన్ కూడా పోకోకుండా అట్లనే ఉన్నాయి. నిజంగా పక్కింటి వాళ్ళ కోళ్ళు పట్టుకున్నప్పుడు అలా ఎందుకు దొరకవు ఆలోచించండి ఒక్కసారి. మీరు ఎప్పుడన్నా అలా పట్టుకున్నారా?
నేను ఈ వీడియో తీస్తున్నప్పుడు ఎందుకు అవి పోవట్లేదు, పిల్లలు అట్లా బియ్యం వేసి పట్టుకుంటున్నా కూడా ఎందుకు అవి పోవట్లేదు, ఆడాడే ఉంటున్నాయి అనేసి నేను అడిగా కూడా అప్పటికి.
ఓ పోతున్నాయి.
ఎందుకంటే డౌట్ వచ్చింది, ఇలా బియ్యం వేసి పట్టుకోవాలని అంటే పల్లెటూర్లలో ఒకళ్ళ కోళ్ళు ఒకళ్ళు తింటుంటే ఇక అసలు కోళ్ళు అనేవి ఉండవు. కానీ ఆ టైంలో ఎందుకు దొరకవండి అవి నిజంగా? అంటే అర్థం ఏంటి, వీళ్ళు మా వాళ్ళే అనేసి కోళ్ళకు తెలుసు. వీటిలో కల్మషం లేని ప్రేమ మనుషులకు కూడా ఉంటే ఎంత బాగుంటుందో కదండి. Thank you.